Right right right.
Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో నైట్ మనం నిన్న సిక్స్ సిక్స్ థర్టీకి అయితే మనం గోండా నుండి అయితే బయలుదేరినాము లోడ్ అయ్యాక. సో ప్రజెంట్ మనం వచ్చేసి కట్నీ దగ్గరలోకి అయితే వచ్చేసినాం. నాన్ స్టాప్ ఐదు వందల కిలోమీటర్లు అయితే నాన్ స్టాప్గా అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు కట్నీ దగ్గర మనం అక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది, మన మహాలక్ష్మి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది కదా అక్కడ. సో అక్కడ ఆగేసి మనం గ్రీజ్ గిట్లా కొట్టించేసుకొని టైర్లు గిట్లా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం నైట్ నుండి నాన్ స్టాప్గా వస్తున్నాం కదా, అంటే మధ్యలో అక్కడక్కడ టైర్లు చెక్ చేసిన ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వచ్చేసినాం. నెక్స్ట్ శ్రీకాంత్, ఇక ముందు కట్నీ దగ్గర ఆగాక శ్రీకాంత్కి అయితే ఇచ్చేస్తా బండి. సో అట్నే ఎక్కడ ఆగి టిఫిన్ కూడా చేసేసి బయలుదేరాలి. మ్యాక్సిమం ఇప్పుడు కట్నీ దగ్గర ఉన్నామంటే ట్రై చేస్తే రేపు పొద్దుటికి హైదరాబాద్ అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతాం, అన్లోడింగ్ టైం వరకు అయితే. సో అందుకే నేనైతే ఇక ఈరోజు వంట ప్రిపరేషన్ అలాంటిది ఏం పెట్టుకోకుండా ముందు ఎక్కడైనా టిఫిన్ ఉంటే టిఫిన్ చేసేసి మొత్తం గ్రీజ్ గిట్లా అంతా కొట్టించేసుకొని బయలుదేరిపోతాం ఇక్కడ నుండి. సో నైట్ నేనైతే పడుకుంటా, మళ్ళీ శ్రీకాంత్ నాగపూర్ వరకు అయితే నడిపిస్తాడు. నాగపూర్ అంటే మ్యాక్సిమం సాయంత్రం వరకు నాగపూర్ వరకు అయితే రీచ్ అయితే అయిపోతాం. నాగపూర్ వెళ్ళాక అంటే మధ్యలో మళ్ళీ లఖండాన్లో డెఫ్ ఆయిల్ అయితే కొట్టించుకోవాలి మనం. So Tata authorised DEF station అయితే పడిందని చెప్పాను కదా మైలారం దగ్గర. సో అక్కడనైతే ఫుల్ చేసుకొని వచ్చిన. ఇప్పుడు ప్రస్తుతానికైతే టూ పాయింట్స్ అయితే ఉంది లఖండాన్ దగ్గరలో. మనకు మళ్ళీ ఫుల్ చేసేసుకుంటే మళ్ళీ మనకు అటు పోయి మళ్ళీ ఇటు కూడా వచ్చేస్తుంది. సో ఇంకా ఈ పనులు అయితే ఉన్నాయన్నమాట ఇప్పుడు ఈ ట్రిప్లో మనకు. అండ్ ఈరోజు మనం ఎక్కడెక్కడ ఎక్కడంటే సేమ్ రూటే మనకి ఎట్లాగో. సో దారి మధ్యలో మనకు ఎలాంటి సంఘటనలు, ఎట్లా ఎట్లా వెళ్తున్నాం, ఏం కథ అనేది అయితే మొత్తం ఈ వీడియోలోనైతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను అన్నమాట. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఈ విధంగా డైలీ పోస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. డైలీ డైలీ అంటే డే బై డే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో నాన్ స్టాప్గా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ జర్నీ చేశాక ఇప్పుడు కట్నీ దగ్గరనైతే ఆపేసామన్నమాట గ్రీజ్ కోసం.
స్క్రూ డ్రైవర్ల డబ్బా ఇది. మన అదృష్టం ఏంటంటే ఈ బటన్ల మీద దిగినాయి. ఇంతకుముందు ఒకటి ఇక్కడ ఒకటి తీసినాక ఇది బటన్ మీద దిగింది, ఇది బటన్ మీద దిగింది, ఆ పక్కన దిగింది కూడా బటన్ మీద. ఇటు సైడ్ రెండు, ఇది ఒకటి, ఇది రెండు, అటు సైడ్ ఇంకోటి ఉంది. మనకి ఈ టూల్ మంచిగా ఉపయోగపడుతుంది అట్లా ఇలాంటి చిన్న చిన్నవి దిగినప్పుడు తీద్దానికి. అటు సైడ్ ఒకటి ఉంది, అది కూడా తీద్దాం దాన్ని. సో మొత్తం ఈ మూడు వెళ్ళినాయి ఇప్పుడు డమ్మీ టైర్లల్లా. ఈ డమ్మీ టైర్లల్లా అది కూడా బటన్ మీద గుచ్చుకున్నాయి. మ్యాక్సిమం మనకు మేకులు కొట్టుడు అవి ఎక్కువ డమ్మీ టైర్లకు ఎందుకు గుచ్చుకుంటాయి అంటే, ఇప్పుడు ఈ హౌసింగ్ ఉంది కదా, ఈ హౌసింగ్ ఎక్కింది అనుకోండి, ఈ హౌసింగ్ ఎక్కినప్పుడు ఇది ఎగురుతాయి కదా నార్మల్గా, ఎగిరినప్పుడు ఇట్లా ఎగిరి పుసుకుని ఇట్లా పడ్డది అనుకోండి డమ్మీ టైర్కు, అప్పుడు గుచ్చుకునే అవకాశం ఎక్కువ ఉంటాయి అన్నట్టు. వీటిని అయితే మళ్ళీ బండికి పడకుండా దూరం చేసుకోవాలి. సో గ్రీజ్ అయితే కొట్టించేసినాం, మేకులు గిట్లా ఏమైనా ఉన్నా కూడా చూసుకున్నాం. ఇయో చిన్న చిన్న పెద్ద పెద్ద బోల్టులు అలాంటివి అయితేనో మనం నార్మల్ టైర్ చెక్ చేసుకునేటప్పుడు నైట్ టైంలో కూడా అవుపడతాయి. ఈ చిన్న ఏమో అవుపడవి, డే టైంలో కొంచెం తీక్షణంగా చూసుకోవాలన్నమాట. ఈ టూల్ అయితే మనకు మంచిగా ఉపయోగపడ్డది. ఎక్కడన్నా గిట్నే చిన్న చిన్న ఇలాంటి సూదులు కానీ మేకులు కానీ అవి ఉంటాయి కదా, అవి ఇరిగినప్పుడు అయితే బాగా ఉపయోగపడుతుంది ఇది. సో చూసుకోండి, ఒకసారి ఫోటో తీసుకోండి. ఇలాంటి బాక్స్ మీకు కావాలంటే తెప్పించుకోండి. మనకు స్టార్ స్క్రూ డ్రైవర్ కానీ అన్ని రకాల స్క్రూ డ్రైవర్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా మేకులు, చిన్న చిన్న మేకులు ఇట్లా తీసుకోవడానికి చాలా బాగానే అయితే ఉపయోగపడుతూ ఉండేది. ఒకసారి ఫోటో తీసుకొని ఇలాంటిది తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, గ్రీజ్ అయితే కొట్టించేసుకున్నాం, టైర్లు చెక్ చేసేసుకున్నాం, ఇక బయలుదేరదాం పదండి. నాన్ స్టాప్ ఐదు వందల కిలోమీటర్లు సరిపోయింది నాకు. ఇక శ్రీకాంత్కి ఇచ్చేస్తా బండి. చలో శ్రీకాంత్, నాకు.
చేయడానికి అయితే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆలూ పరోటా అయితే ఆర్డర్ అయితే ఇచ్చాం. సో ఆలూ పరోటా ఒక్కటి తింటే కడుపు నిండిపోతుంది. చూద్దాం, బాగుంటే ఇంకొకటి ఆర్డర్ చేసుకొని మళ్ళీ చెరసాగం తినేద్దాం. చెరసాగం తినేసి మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ అంటే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ ఆ టైంకి మళ్ళీ బయట ఎక్కడైనా ఆగేసి అక్కడ తినేసి బయలుదేరితే తెల్లారిసరికి హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతాం. సో ఇది వచ్చేసి హైవే పక్కన ఏంటిది ఇది, పాండియన్జీ రెస్టారెంట్, పాండియన్జీ రెస్టారెంట్ అట. సో ఈరోజు మా టిఫిన్ స్పెషల్ వచ్చేసి ఆలూ పరోటా. వేడి వేడిగా ఆలూ పరోటా అయితే తీసుకొని వచ్చిండు. మన సైడ్ ఎక్కువ మనం తిననులే కానీ ఇటు సైడ్ ఎక్కువ ఇయ్యే తింటారు. పర్లేదు, ఒకసారి అయితే నేను ఇంతకుముందు ఒకసారి తిన్నా, బాగానే అనిపించింది, అందుకనే మళ్ళీ తీసుకున్నాను అన్నమాట. దాల్ ఆరు పరోటాలకు దాల్ పప్పు రెండు సుర సుర అంటాను, నాలుగే కాలుదాన్ని. సిల్క నవ్వులు అవుతుంది శ్రీకాంత్. మనం డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేసుకున్నాం నిన్న, ఇప్పుడైతే మనం డెఫ్ ఆయిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేసేసుకుందాం. ఇట్లా పోయి ఇక్కడ ఆపేసి ఈ భారత్ బెంజ్ పక్కన పెట్టేసి ముందు పోని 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 అక్కడ ఆయన కాడికి పోని. ఇక్కడ ఐసా ఫుల్ కర్దో మేరా బాయ్ గుర్తుపట్టిండు చిన్నోడు.
తెలుసాయన
మా రెగ్యులర్ ఇక్కడనే కొట్టించేది ఫుల్. ఇక్కడ మనకు డెఫ్ నలభై ఐదు రూపాయలే ఉంటుంది అన్నమాట.
దిగేసి తాళం తీసేసి ఫుల్ ట్యాంక్ అని చెప్పేసి ఇక్కడ కూడా ఉంటారు గ్రీజ్ కొట్టే వాళ్ళు ఈ లైన్లో. అక్కడి వరకు మనకు షాప్స్ అయితే ఉంటాయి అన్నమాట. మన డెకరేషన్ షాప్స్ ఇట్లా అవన్నీ అయితే ఉంటాయి. సో మనకైతే గ్రీజ్ కొట్టే వాళ్ళు ఉంటారు, అంతా ఇక టైర్ పంచర్స్ అన్ని రకాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడనే మనకు పూతెట్టు ట్రావెల్ బ్లాగ్స్ వాళ్ళ వెహికల్ కూడా ఉంది. ఇంతసేపు బెంచ్ పక్కన ఆపన కానీ నేను బెంచ్ని కరెక్ట్ చూడలేదు. సో వాళ్ళు కాదని కూడా మేబీ వేరే డ్రైవర్స్ అయితే ఉన్నారు కావచ్చు మేబీ. సో వాళ్ళు ఎట్లయినా మనం చూసినా వాళ్ళు మనల్ని గుర్తుపట్టరు, మనం అంటే వాళ్ళని గుర్తుపడతారులే కానీ వాళ్ళు గుర్తుపట్టరు కదా మనను. మనం అన్నీ తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ అన్నీ కవర్ చేస్తాంగా, అట్లా గుర్తుపడతాం మనం. బ్లూ ఫిల్ చేయడం అయితే అయిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై రూపాయల ఆయిల్ అయితే పట్టింది అనమాట, డెఫ్ ఆయిల్. సో ఇక బయలుదేరదాం మనం. సో వాళ్ళైతే లేరు, స్నానం చేయడానికి వెళ్ళినట్టున్నారు పూతెట్టు ట్రావెల్ వర్క్స్ అంటే వాళ్ళ డ్రైవర్స్ అయితే ఉన్నారన్నమాట. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాళ్ళది లోడ్ వచ్చేసి ఆలుగడ్డ, మేబీ ఆల్ ట్యూబ్లెస్ టైర్స్ అన్నీ. సో ఆలుగడ్డ లోడ్ వేసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. స్నానం చేయడానికి వెళ్ళారో పడుకున్నారో మరి. సో మనం అయితే బయలుదేరదాం పదండి. చలో శ్రీకాంత్. సో బయలుదేరుతా ఉన్నాము మనం అయితే ఇక్కడ నుంచి. మనం ఎప్పుడైనా ఇక్కడనే మనం ఎప్పుడైనా ఇక్కడనే డెఫ్ ఆయిల్ అయితే ఫిల్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. చలో శ్రీకాంత్ నిమ్మలంగా పోని. సుధాకర్ రెడ్డి అని వస్తా ఉన్నాడు, ఒక నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ అవతలనైతే ఉన్నాడట. మనం నిమ్మలంగా పోతే అందుకుంటాడు, క్యాచ్ చేస్తాడు మనం బార్డర్ పోయేసరికి, మహారాష్ట్ర బార్డర్ పోయేసరికి. తొందర లేదు ఇప్పుడు, ఓకే ఆరామ్సే, ధీరే ధీరే.
आराम से चलना, धीरे धीरे चलना।
కోటి రూపాయల బండి, కోటి రూపాయల బండి అంటే దాంట్లో ఉన్న ఫీచర్స్ కూడా ఇట్టే ఉంటాయి కోటి రూపాయలకు తగ్గట్టే. మనకు యాభై లక్షల బండి కాబట్టి మన యాభై లక్షల ఫీచర్సే ఉంటాయి మనకు.
Driver should wear shoes.
సో ఇక్కడ గొడవ ఏంటంటే ఈ కంటైనర్ వెహికల్ ఉంది కదా, ఇక్కడ మన బార్డర్ దగ్గరనైతే ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చిండు. ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చి ఆ వెనుకున్న లేలాండ్ బండికి అయితే టక్కర్ ఇచ్చిండు అనమాట, గుద్దిండు. సైడ్ మిర్రర్స్ అయితే ఆ లేలాండ్ వెహికల్స్ అయితే వలిగినాయి. సో కాసేపు అయితే పంచాయతీ అయితే పెట్టుకొని ఐదు వందల రూపాయలు తీసుకొని వెళ్ళి అయితే సర్దుమనింది అనమాట. తొందర ఎందుకు పడతారో అర్థం కాదు, నిమ్మలంగా ఒక లైన్కి ఒక లైన్లో పోయేదానికి తొందర పడుకుంటూ ఒక్కడే ఊరికొస్తూ ఉంటారు. సో శ్రీకాంత్ అయితే నేను పండుకుంటా ఉన్నా, శ్రీకాంత్ అయితే లేపుతా ఉన్నాడు నన్ను ఎక్కడ పడితే అక్కడనే. సో ఇక్కడ మనం మహారాష్ట్ర రామ్టేక్ అంటే మహారాష్ట్ర ఎంపీ బార్డర్ అన్నమాట ఇది. సో ఎంపీ బార్డర్ వాళ్ళు కూడా కవాసాలో ఈ మధ్యలో బాగా ఉండా ఉన్నారన్నమాట. సో జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. మేము హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎక్కిన కాంచి వర్షం అయితే బీభత్సంగానైతే వస్తూ ఉన్నది. అసలు ఎక్కడ ఈ వర్షానికి ఎక్కడ పట్టా నుండి నీళ్లు లోపలి పోయి లోడు తడుస్తుందా అన్నంత భయమైంది అనమాట. అంత ఘోరంగా వచ్చింది కాసేపు వర్షం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది ఒక కోళ్ళ లోడు తోటి వెళ్తున్న బొలెరో ఇంతకుముందే మమ్మల్ని ఓవర్టేక్ చేసుకుని అయితే వచ్చిందనమాట ఔటర్ రింగ్ రోడ్ దిగినాక. సో ఇక్కడ వర్షం వచ్చింది కదా, రోడ్డు మీద సరిగా ఫ్రిక్షన్ అయితే ఉండదు. అంటే టైర్కి రోడ్డుకి మధ్యలో ఒక వాటర్ లేయర్ అనేది అయితే ఫామ్ అవుతుంది. దానివల్ల మనకి బ్రేక్స్ అయితే సరిగా పనిచేయవు. దానివల్ల ఇట్లా కట్టు కొట్టినప్పుడు అయితే వెహికల్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. సో వర్షం వచ్చినప్పుడు అయితే వెహికల్స్ కొంచెం జాగ్రత్తగా అయితే నడపండి.
సో గైస్ అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయితే అయిపోయినాం. కాకపోతే ఈరోజు అన్లోడింగ్ కాదని అయితే చెప్పారు, రేపు అవుతుంది అన్నారు. ఒకవేళ అయితే ఈరోజు సాయంత్రం అయితే అవుతుంది అంట, లేకపోతే రేపు అయితే అని అయితే అన్నారు అనమాట. సో చికెన్ అయితే తెచ్చుకున్నాం, ఇక ప్రిపేర్ చేసుకొని సో ప్రిపేర్ చేసేసుకొని ఇంత తినేసి ఇక పడుకోవడమే ఇక. ఎందుకంటే నిద్ర నాకైతే మామూలుగా నిద్ర లేదు.
సీరే బండి అయితే మళ్ళీ కొంచెం వెనకకైతే పెట్టమన్నారు. మరి ఇలా అన్లోడ్ అవుతుందా కాదా అనేది అయితే తెలియదు, ఏమో చూద్దాం. శాంపిల్ తీస్తారు కావచ్చు మరి కాసేపు అయినాక. సో చూసినాక తర్వాత అయితే చూద్దాం. సో ఈ వీడియో ఇప్పటివరకు అయితే చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching, love you all, జై హింద్.